హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ, Sampradhya silks by Women three sixty. ఇది వచ్చేసి ఈ షాప్ నుంచి మనం ప్రీవియస్గా చాలా వీడియోస్ ఇచ్చున్నామండి. అగైన్ ఈ వీడియోలో కూడా ఆషాఢం ఆఫర్స్ వీళ్ళ దగ్గర ముందే వచ్చేసాయి. And one plus one sarees కావచ్చు, లైక్ మనకి regular wear, office wear, party wear అన్ని వెరైటీస్ని చూపించాము. So one plus one offers లేకుండా ఉండే చీరలన్నీ కొన్ని ఆఫర్స్లో పెట్టారండి. అంటే ఎయిట్ హండ్రెడ్ ఉండేవి six ninety nine, five ninety nine drop చేసి పెట్టారు. అండ్ ఇంకొన్ని చీరల మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. అండ్ ఈ షాప్ వచ్చేసి మియాపూర్ మయూర్ నగర్లో ఉంటుంది. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. వీడియో కాల్ తీసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. ట్రస్ట్ ఇష్యూస్ ఏమి ఉండవండి. వీళ్ళ దగ్గర శారీసే కాకుండా డ్రెస్సెస్ కూడా బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. ఎస్పెషల్లీ లో రేంజ్ ఐటమ్స్ అన్నీ వీళ్ళు డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచే తీసుకొస్తారు. ఒక్క చీర కూడా హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. మీరు చూడండి, మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ రేంజ్ చీరలైనా మంచి బడ్జెట్లో దొరుకుతాయి. హాయ్ విద్య గారు, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నానండి.
మన అడ్రస్, లొకేషన్ అండ్ ఇప్పుడు ఏం చూపిస్తున్నారు?
సో ఇక్కడ మా స్టోర్ వచ్చేసండి మియాపూర్ మయూరి నగర్లో ఉందండి. Exact Telangana Gramin bank opposite. Brand name వచ్చేసి Sampradhya silks by women three sixty. So మీరు గూగుల్లో పెట్టినా కూడా వచ్చేస్తుంది.
యా, డిస్క్రిప్షన్లో నేను లొకేషన్ ఇచ్చాను. సో ఈ వీడియోలో మనం ఏ రేంజ్వి?
సో ఇప్పుడు ఆషాఢం మొదలవుతుంది కాబట్టి ప్రీ ఆషాఢం సేల్ అని we are starting అండి. లాస్ట్ టైం ఈ వీడియోలో got a very good response. So away daily wear sarees, budget wear sarees same eight హండ్రెడ్కి two, buy one get one eight హండ్రెడ్కి టూ సారీస్ ఉన్నాయి.
oh
కొన్ని సారీస్ అయితే ఎయిట్ హండ్రెడ్వి ఫ్లాట్ ఫైవ్ నైంటీ నైన్ ఉన్నాయి.
ఓ
సో అన్ని చాలా మటుకు ఆఫర్స్లోనే ఉన్నాయి, అన్ని న్యూ కలెక్షన్స్.
యా, సో వీళ్ళు ఏంటంటే ఎస్పెషల్లీ ఫ్యాక్టరీ నుంచి తెచ్చుకుంటారు. క్వాలిటీ బాగుంటాయండి. వన్ బై వన్ చూపిద్దాము.
సో ఇవి వచ్చేసండి, ఇవి ప్యూర్ బిన్నీ క్రేప్ మీద అండి, బిన్నీ క్రేప్ సారీస్ ఇవన్నీ. అండ్ ఫాల్ చాలా బాగుంటుంది, శారీ ఫుల్ లెంత్ ఉంటుంది మీకు.
చూడండి, అసలు ఇలా అంటే వదిలేస్తే నార్మల్ అయిపోతుంది. మెటీరియల్ మాత్రం భలే ఉందండి.
ఇందులో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్కి టూ వస్తాయండి మీకు.
ఓకే, అంటే ఎయిట్ హండ్రెడ్ టూలో ఎనీ టూ తీసుకోవచ్చు.
ఎనీ టూ తీసుకోవచ్చు.
ఓకే,
ఇది కూడా సేమ్ మీకు ఫ్యాబ్రిక్స్ అన్నీ మీకు చాలా బాగుంటాయి. అండ్ వర్షాకాలం అయ్యేసరికి మీకు మెయింటెనెన్స్ అది ఈజీగా ఉంటుంది, వీటికి జీరో మెయింటెనెన్స్ ఉంటుంది.
ఈజీగా ఆరిపోతాయి.
ఇవన్నీ కూడా మీకు అదే ప్యాటర్న్స్. ఇందులో అన్ని చాలా కలర్స్ ఉంటాయండి. ప్యాటర్న్ది ఫోటో తీసుకోవచ్చు మీరు. ప్యాటర్న్ ఫోటో తీసుకుని దాని తర్వాత మాకు అడిగితే మేము మీకు కలర్స్ అవి ఇస్తాము.
ఓకే, యా, సో ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్కి టూలోనే.
ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్కి టూ అండి.
ఇదేం ఫ్యాబ్రిక్?
ఇది కూడా మీకు సేమ్ బిన్నీ క్రేప్లోనే కొంచెం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్గా వద్దు, కొంచెం ఆఫీస్ వేర్లా కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఇందులో కలర్ ఆప్షన్స్ మీకు త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ మీకు ఆల్మోస్ట్ పేస్టల్ షేడ్స్లోనే ఉంటాయి.
ఈ త్రీ షేడ్స్ కూడా బాగున్నాయి.
ఇవన్నీ పేస్టల్ షేడ్స్లోనే ఉంటాయి. ఇది కూడా మీకు వచ్చేసి సేమ్ ఆఫీస్ వేర్కి same Binny crepe, same garden sarees లాగా మీకు హెవీ ఉంటాయి, బ్లౌ విత్ బ్లౌజ్ వస్తాయి. ఇవి కలర్ ఆప్షన్స్. ఇవి కూడా మీకు ఎయిట్ హండ్రెడ్కి టూ.
ఓకే
సింగిల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. కానీ మిగతా వాళ్ళందరికీ ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
ఓకే, రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
రెండు షిప్పింగ్ shipping fifty rupees
ఒకటి తీసుకుంటే కనుక shipping additional fifty rupees additional price కూడా అవుతుంది.
price కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు జామెట్రిక్ ప్రింట్స్ మీద కొంచెం స్టైలిష్గా కావాలి, ఆఫీస్ వేర్ కావాలనుకున్న వాళ్ళు ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్తో మ్యాచ్ చేయొచ్చు, లేకపోతే ఆల్రెడీ బ్లౌజ్ ఉంది లోపల.
ఓకే, టీ షర్ట్స్తో వేసుకున్న స్టైలిష్గా ఉంటాయి ఇవి.
స్టైలిష్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు మీరు, ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఇవైతే మీకు స్మాల్ గౌన్స్కి దానికి కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఇవి కూడా ఎయిట్ హండ్రెడ్లో టూ వస్తాయి.
ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్లో టూ. ఇందులో మీరు ఫోటో తీసుకోండి, మీకు కలర్ ఆప్షన్స్ మేము ఇస్తాము.
అండ్ ఇప్పుడు ఆషాఢ మాసము మొదలవుతుంది కాబట్టి ఇంకా ఎల్లోస్ అడుగుతారని ప్రాపర్గా ఎల్లోస్ కొన్ని కాంబినేషన్స్ తీసుకొచ్చామండి.
హుహు.
ఇవన్నీ సేమ్ కాంబినేషన్స్. ఇందులో శారీ మాత్రం మీకు ఎల్లో, ఈ ఎల్లో కామన్ ఉంటుంది, బార్డర్స్ మాత్రం మారుతూ ఉంటాయి.
హుహు.
ఎల్లో, గ్రీన్, బ్లూ అలా బార్డర్స్ మారుతూ ఉంటాయి. ఇందులో కూడా ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని పీసెస్, మల్టిపుల్స్ కూడా దొరుకుతాయి.
హ్మ్.
ఫెస్టివ్ సీజన్ కాబట్టి plain sarees with work blouse. And ఈ వర్క్ కూడా చూస్తే ఓవరాల్ డిజిటల్ ప్రింట్ మీద కంప్లీట్ చికెన్ కర్రీ వర్క్ చేసింది. అండ్ పోగులు లేవడం అలా కూడా ఏమీ ఉండదు.
హ్మ్.
అండ్ ఇవన్నీ వచ్చేసి four fifty rupees per saree.
హ్మ్. Four fifty rupees ఒకటి, రెండు తీసుకుంటే ఇది కూడా ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తాయి.
One రెండు తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫోర్
సో వర్క్ అయితే బాగుందండి. కలర్స్ కూడా మంచి త్రీ కలర్స్ ఉన్నాయి. యా, వీటి తర్వాత ఏం చూపిస్తున్నావురా?
ఇందులో అండి తర్వాత మనకి మలై సిల్క్ బాగా హిట్ అయిందండి. సో మేము మళ్ళీ రీస్టాక్ చేసాము. అండ్ ప్రెసెంట్ ఆషాఢ మాసాని కోసం అని we have restocked. And ఇది ఆఫర్ ప్రైస్లో పెట్టాము. ప్రైస్ ఎంఆర్పి వచ్చేసి eight hundred, but today offer is five ninety nine.
Oh super.
Five ninety nine. ఇందులో కలర్ ఆప్షన్స్ మీకు మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉంటాయిరా.
బ్లౌజ్ చూపిద్దామా? ఇది బ్లౌజ్ మలై సిల్క్
బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇందులోనే మీకు ఇలా శంఖం వచ్చిన ప్యాటర్న్లో ఉంటుంది.
డిజైన్ ఉంది.
తర్వాత ఇందులో కలర్స్ చాలా ఉంటాయండి, ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ కలర్స్ ఉంటాయి. ఇదొక ప్యాటర్న్. ఇవన్నీ కూడా మన మలై సిల్క్లోనే ఆప్షన్స్. ఇవన్నీ కూడా five ninety nine
Okay, so eight hundred రూపీస్ది మనకి ఆఫర్.
మనకి ఫ్లాట్ పైన. ఇందులో మల్టిపుల్స్ ఉన్నాయి అండ్ స్టాక్ కూడా ఎక్కువ ఉందండి, క్వాంటిటీ ఉంది. సో ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే,
అందరికీ షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుందండి కామన్గా.
దీనికి ఒకటి తీసుకున్న ఫ్రీనా?
Five ninety nine shipping free అండి ఒకటి.
ఓకే, వన్ ప్లస్ వన్ మాత్రం షిప్.
వన్ ప్లస్ వన్ మాత్రం రెండు తీసుకోవాలి. ఒకటే కావాలనుకున్న వాళ్ళకి మాత్రం eight fifty rupees extra shipping ఉంటుంది.
Okay, next ఏం చూపిస్తున్నాం రా?
నెక్స్ట్ వచ్చేసేసి మనకి గార్డెన్ గార్డెన్ సిల్క్ శారీస్ చూపిస్తున్నానండి.
ఓకే,
ఇవి గార్డెన్ మీకు చూడడానికి మామూలు రెగ్యులర్ వేర్ వేసుకునేటట్టు ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్ అండి మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. పూర్ణిమ మీరు చెప్పండి వ్యూవర్స్కి.
యా, మనకి మార్బుల్ క్లాత్ లాగా బాగుంది మెటీరియల్. ఇలా
మెటీరియల్ చాలా బాగుంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ డార్క్ కలర్స్.
ఎంత ఉన్నాయిరా ప్రైస్ ఇది?
ఇవన్నీ మీకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి.
సో ఇదైతే మాత్రం మనం ఏదైనా ఫ్రాక్స్ అలా స్టిచ్ చేయించుకున్నా చాలా లాంగ్ లాస్టింగ్ వస్తాయి, మెటీరియల్ క్వాలిటీ బాగుంది కాబట్టి.
కలర్స్ ఇవన్నీ కూడా మీకు six hundred free shipping ఇందులో.
ఓకే okay okay,
అండ్ నెక్స్ట్ ఒక వెరైటీ చూపిస్తున్నాను. ఇది మీకు మొత్తం మొత్తం వచ్చేసి కొంచెం జామెట్రిక్ ప్రింట్ మీద ఇలా మొత్తం డిజైన్స్ వచ్చి ఇలా వస్తుంది శారీ అంతా.
అంటే బ్రాసోలో కొంచెం డిఫరెంట్ డిజైన్ అనమాట.
డిజైన్ బ్రాసులో మీకు డిఫరెంట్ డిజైన్ వస్తుంది. అండ్ కంప్లీట్ శారీ అంతా ఇలా వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ వేరియేషన్స్ చాలా ఉంటాయి. ఇలా వస్తాయి చూడండి.
ఓకే
ఇలా చూస్తే మీకు ఇవన్నీ కూడా కొత్త డిఫరెంట్. ఇప్పుడు ప్రజెంట్ ఆషాఢ మాసానికి ఫస్ట్ షో మీతోనే చేస్తున్నాం. సో అన్ని న్యూ న్యూ వెరైటీస్ అన్నీ మీకు మన స్టోర్లో ఉన్నాయి.
ఓకే, సో బ్రాసోలో డిజైన్ అసలు బ్రాసోని చాలా లైక్ చేస్తారు రెగ్యులర్ వేర్ వాడేవాళ్ళు.
లైక్ చేస్తారు,
లుక్ బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటాయి, రేట్ రీజనబుల్ ఉంటుంది.
రేట్ రీజనబుల్గా ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీ అండ్ చాలా నీట్గా ఉంటుందండి.
యా, వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయా? ఇవేనా?
చాలా డిజైన్స్ ఉన్నాయిరా. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి seven fifty rupees.
Okay okay, nearest metro మీకు మియాపూర్ అండి. విజిట్ చేస్తే చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ శారీస్లో చూపిస్తున్నాను పూర్ణిమ.
ఓకే.
ఇవి ప్లెయిన్ మీకు satin saris.
Okay.
Best part ఏంటి అంటే దీని టాసల్స్ కూడా చూడండి, నీట్లీ ఫినిష్ చేస్తుంది, దారాలు లేస్తూ లేకుండా.
హ్మ్.
ఫినిషింగ్ ఆఫ్ టాసల్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా చికెన్ కర్రీ బ్లౌజ్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
నెట్ మీద హెవీ వర్క్ తోటి. అంటే డిజైనర్ లుక్‌తో వచ్చిద్ది చీర.
అవును.
ఎంత ఇది రేటు?
సో మీకు దీని రేట్ వచ్చేసండి లెవెన్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి మనకి.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. ఇప్పుడు దీనికి
సో యాహ్! దీనికేంటంటే మనకి జార్జెట్ మెటీరియల్‌తో వచ్చిందండి. మొత్తం chikankari work and sequence work. ఇదేమో నెట్టెడ్‌తో వచ్చింది. సో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందట.
ఇది కూడా సేమ్. ఇది వచ్చేసి మీకు ఈ కలంకారీ వచ్చింది లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే.
ఇలాంటివి వచ్చినవి థర్టీన్ హండ్రెడ్ రూపీస్.
హుహు.
తర్వాత ఇంకో ప్యాటర్న్ చూపిస్తున్నాను. ఇది కూడా ప్లెయిన్ శారీ వస్తుంది మీకు with belt.
Okay. Hip belt. ఇ ఇవైతే ఇప్పుడు బాగా ట్రెండింగ్. చాలా లైక్ చేస్తున్నారు.
చాలా లైక్ చేస్తున్నాను. ఫుల్ శారీ ఉంటుంది, చాలా నీట్గా కూర్చుంటుంది ఈవెన్ శారీ కూడా.
హిప్ బెల్ట్‌తో వచ్చినవి.
ఇవి వచ్చేసి మీకు ట్రిపుల్ నైన్.
హ్మ్. ట్రిపుల్ నైన్‌లో వీటిలో కూడా colour options.
Colours colour options
Yeah! So, ఇలా పింక్‌కి వైన్ ఆహ్, పర్పుల్ వైన్ కలర్ ఒకటి ఇచ్చారండి.
ఇచ్చుకోవచ్చు.
లైట్ కలర్‌కి మంచి రెడిష్ మెరూన్ కలర్ ఒకటి ఇచ్చారు. బాగున్నాయి.
ఇవన్నీ మీకు ట్రిపుల్ నైన్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్, ప్యాటర్న్స్ ప్లెయిన్ శారీస్లో కావాలంటే మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే.
<clears throat> దీని ఎంఆర్పి వచ్చేసి ఫైవ్ సెవెన్ హండ్రెడ్ అండి. సో ఆఫర్లో ఈరోజు ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాము.
Okay. ఓకే.
ఇవి ఎన్ని కావాలంటే అన్ని సాఫ్ట్గా ఉంటాయి.
Material
స్టార్చ్ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అని అంటే నార్మల్గా కూడా క్యారీ చేసుకోవచ్చు, బేసిక్ ఐరన్తో కూడా క్యారీ చేసుకోవచ్చు. ఇందులో చూడండి, మీరు మొత్తం వర్క్ కూడా చూస్తే నీట్గా ఫినిష్ అయి ఉంటుంది. Every saree is neatly finish, different different designs. ఇవన్నీ కాటన్స్, కాటన్స్లో వెరైటీస్ అండ్ కాటన్స్లో మీకు ఇందులో ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి మన దగ్గర. సో ఎవరికి ఏ మోడల్ కావాలంటే అలా తీసుకోవచ్చు.
okay. ఓకేరా. Next one yeah!
ఇవన్నీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇవి వచ్చేసండి మధుబని మధుబని ప్రింట్స్ మీద పూర్ణిమ.
ఓకే.
శారీ అంతా ఇలా వస్తుంది మీకు. శారీ అంతా ప్లెయిన్ ఇలా వస్తుంది విత్ మొత్తం ఇలాగా శారీ ఇలాగా.
Okay. ఓకే.
అండ్ మీకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది ఇలా.
హుహు. ఓకే. ఇది ఎంత price?
One five double zero రా, one fifteen hundred and ten percent off కూడా ఉంటుంది మీకు ఇందులో.
Fifty ten percent off. ఇది ఒకసారి మీద వేసుకొని చూపిస్తామా?
యా,
వీటిలో ఇంకా చాలా రకాల ప్రింట్స్ ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాం. చాలా క్లాసీగా ఉంటాయి. చిన్న పెద్ద ఈవెంట్స్కి కట్టేసుకోవచ్చు.
కట్టేసుకోవచ్చు, కరెక్ట్. ఇలా ఉంటుంది. నేను డబల్ మీద వేసుకున్నానండి, అందుకే మీకు లావుగా అనిపిస్తుంది. సింగిల్ ప్లీట్ వేసుకుంటే అంత ఉంటుంది.
సింగిల్ లేయర్ అయితే కొంచెం ఫాల్ లాగా ఉంటుంది.
నేను ఇలా వచ్చేసి మీకు పళ్ళు, ఇది మీ పళ్ళు.
యా, సో
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మీకు ఉంది. బ్లౌజ్ కూడా మీకు ఇలా రన్నింగ్లో వస్తుంది, ఇలా ప్లెయిన్లో వస్తుంది.
ఓకే,
ఇందులో మీకు చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మధుబనిలో.
ఇదిగోండి. సో ఇది శారీ కలర్ అండ్ పళ్ళు నాది.
ఇదిగోండి, ఇది ఇది పళ్ళు.
ఓకే
ఇవన్నీ ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్. దీని మీద మీకు టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. మీకు పళ్ళు బాగా హైలైట్ అవుతుందండి శారీస్లో.
ఓకే, కలర్స్ బాగున్నాయి.
మెయిన్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
ఇది వేరే డిజైనా?
ఇది వచ్చేసి మీకు చందేరీలో అండి ఇది. ఇది మీకు చందేరీలో, ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్. ఇది కూడా ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మీకు.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే.
ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ కంప్లీట్. ఇవన్నీ బ్లాక్ ప్రింట్స్ అండి, ఇవన్నీ కంప్లీట్ బ్లాక్ ప్రింట్స్ మీదే ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా వస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ అండి.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా మీకు కలర్స్ కూడా మంచి డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే fifteen fifteen hundred and ten percent discount ఉంటుంది.
ఓకేరా. నెక్స్ట్ ఇవి
ప్యూర్ మల్ కాటన్ అండి. మల్ కాటన్ మీద బ్లాక్ ప్రింట్స్. ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ కొంచెం డిఫరెంట్గా ఫ్యాన్సీగా వేసుకోవాలనుకున్న వాళ్ళకి
మెటీరియల్ చాలా బాగుంది.
ప్యూర్ అండి, ప్యూర్ మల్ కాటన్ మీద అండ్ కంప్లీట్ బ్లాక్ ప్రింట్ ఇలా వస్తుంది శారీ అంతా.
ఓకే, క్లాసీగా ఉంటాయి కట్టుకుంటే.
ఇవి కట్టుకుంటే మీరు ఏదైనా ఆక్సైడ్ జ్యువెలరీతో మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇందులో బేస్ పింకే ఉంటుంది మనకి, అండ్ ఈ బార్డర్స్ మారుతూ ఉంటాయి.
ఎంత పడుతుంది అది?
అండ్ ఇవి మన రేంజ్ వచ్చేసి వన్ టూ డబల్ జీరో అండి, ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ ఇవి.
ఓకే, ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. ఇది ఒక
ఇది ప్యూర్ మొడాల్ మీద అండి. మొడాల్ మీద వైట్ వార్లీ ప్రింట్స్ ఉంటాయి. కంప్లీట్ బ్లాక్ మీద చేస్తాము. ఇదిగోండి ఇలా
ఓకే, కలర్స్ బాగున్నాయి రెండు కూడా.
కలర్స్ బాగుంటే స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ మీకు చూస్తే.
మోడల్ అయ్యేసరికి యా.
మీకు ఇందులో మీకు మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సేమ్ ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్. ఇందులో ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వరకు ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ ఇవండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు గద్వాల్ గద్వాల్ చూపిస్తున్నాను రా. ఇది ప్యూర్ గద్వాల్. మీకు గద్వాల్లో మీకు ఓన్లీ పవర్ లూమ్ ఒకటి, హ్యాండ్లూమ్ ఉంటుంది. ఇది మీకు పవర్ లూమ్లో ఉంటుంది, అందుకే డిఫరెన్స్. లేకపోతే మనకి ప్యూర్ జోగులాంబ నుంచే వస్తాయి ఇవన్నీ. సో ఇది మీకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్, చీర అంతా మీకు ఇలా బుటాతో వస్తుంది.
ఓకే,
నేను ఇటు చేస్తాను, అతనికి ఈజీగా ఉంటుంది.
ఎలాంటి రేంజ్లో ఉన్నాయి ఇది ప్రైస్ రేంజ్?
ఇదిగోండి వర్క్ మీకు డల్ ఫినిషింగ్ వస్తుందండి. మీకు చీర అంతా వీవింగ్ కాబట్టి మీకు అంతా డల్ ఫినిషింగ్ వస్తుంది, ఓవర్ గోల్డ్ కలర్లో ఉండదు. అన్ని డల్ ఫినిషింగ్, మెటీరియల్ కూడా బాగుంటుంది.
మెటీరియల్ కూడా బాగుంది.
మీకు ఇక్కడ ఏవి సూరత్ రెప్లికాస్ ఉండవు. సో ఇవి ప్రాపర్ టూ ఫైవ్ డబల్ జీరో అండి, two five double zero, ten percent discount.
ఎంతండి ప్రైస్ ఇది? Two five double zero, ten percent discount.
ఇందులో కలర్ ఆప్షన్స్ మీకు ఉంటాయి. అండ్ మీరు చూస్తే జరీ మీకు ఏదైతే ఎప్పుడైనా డల్ ఫినిషింగ్ వచ్చింది అంటే అది ప్యూర్లో ఉన్నట్టే. మీకు ఇక్కడ రెప్లికాస్ అన్నీ మీకు ఓవర్ గోల్డ్ కలర్లో ఉంటాయి, బాగా జిగలు జిగలు అనుకుంటూ అలా ఉన్నాయి అంటే అవి మీకు సూరత్ ఫ్యాబ్రిక్స్ అవి.
<laughs>
ఇవన్నీ మీకు కలర్ ఆప్షన్స్ ఇందులో two thousand five hundred again ten percent off ప్రతి చీర మీద ఉంటుంది.
Okay ఓకే
ఇవి వచ్చేసి మీకు ప్యూర్ గద్వాల్ కాటన్ చీరలు అండి. హ్యాండ్లూమ్, ప్రాపర్ హ్యాండ్లూమ్ నేస్తారు, ప్రాపర్ చీర. ఇదంతా ఓవరాల్ చీర అంతా ఇలా చిన్న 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 బుటీస్, ఇలా నెమలితో మొత్తం కిందంతా బార్డర్స్ ఉంటాయి. అండ్ మీకు పళ్ళు వచ్చేసి గ్రాండ్గా ఉంటుంది.
ఓకే,
ఇలా పళ్ళు వచ్చేసి హెవీగా మీకు జరీ వర్క్తో ఉంటుంది. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేసి sixteen fifty, one six five zero. ఇందులో మీకు బోల్డ్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కలర్స్ పేస్టల్స్లో ఉన్నాయి, లైట్ కలర్స్లో ఉంటాయి, మీకు అన్ని కలర్స్లోనూ ఉంటాయి.
ఇది పళ్ళు కదా శారీలో.
ఇది వచ్చేసి colour light colour, dark colours ఎవరికైనా పెద్దవాళ్ళకి పెట్ట పెట్టుబడులకి వాటికి కూడా మీకు బాగుంటాయి.
యా,
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇది పవర్ లూమ్ కాదు.
Okay.
Sixteen fifty range.
Next అయితే మనకి గద్వాల్ చీరలు చెప్.
ఇవి మీకు గద్వాల్ పవర్ లూమ్ అండి. మీకు శారీస్ అన్నీ ప్రాపర్ మనకి గద్వాల్ వీవర్స్ నుంచే వస్తాయి. ఇక్కడ ఎక్కడి నుంచి సూరత్ నుంచి తీసుకొచ్చి గద్వాల్ అమ్మడం ఉండదు మన దగ్గర. మీకు కావాలి అంటే ఫొటోస్ వ్యూవర్స్ వచ్చినప్పుడు కొన్న ఫొటోస్ కూడా మీకు పెట్టగలుగుతాము. ఇది వచ్చేసి మీకు మొత్తం సిల్వర్ సిల్వర్ వీవింగ్ మీద ఉంటుంది. ఇది వచ్చి కాఫీ కలర్ అండి, బ్లాక్ కాదు. ఇదంతా చీర చీర ఓవరాల్ ఇలా ఉంటుంది మీకు Orange with coffee colour.
Okay.
ఇవి వచ్చేసి మీకు టూ ఫైవ్ రేంజ్ అండి, టూ ఫైవ్ రేంజ్ ఇవి. ఇందులో మీకు చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఫెస్టివల్ సీజన్ కోసం తీసుకొచ్చాం. శారీ కూడా మీకు ఓవరాల్ లైట్ వెయిట్ ఉంటుంది.
యా, అవును, గ్రామ్స్ అయితే
ఇది మీకు ఎక్కువ మీకు బరువు బరువుగా హెవీ హెవీగా ఉండకుండా ఉంటుంది. సో ఇందులో మీకు చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి టూ ఫోర్లో. ఏమైనా కావాలి అంటే ఇందులో డార్క్ కలర్స్, లైట్ కలర్స్.
డిస్కౌంట్ ఉందా దీని మీద?
దీని మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
Two four minus ten percent.
Two four five zero minus ten percent discount ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకొంచెం.
ఇది వచ్చేసి కొంచెం ఎక్స్పెన్సివ్ రేంజ్ అండి,
ఓకే, అంటే ఇది ఇంకా ప్యూర్ సెమీ అన్నట్టు చెప్పొచ్చు.
ఇంకా ఉండదండి. ఇది మొత్తం మీకు ఇది మీకు పెద్ద బార్డర్స్తో వస్తాయి చీర అంతా, ఇలా కల్నేత డిజైన్స్లో వస్తాయి. సో మీకు శారీ అంతా ఇలా చూపిస్తే
ఈ మధ్య గద్వాల చీరలకు బాగా క్రేజ్ ఉంది.
బాగా క్రేజ్ ఉండిందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మీ పళ్ళు. మీరు చూస్తే కూడా డల్ ఫినిషింగ్తో ఉంటుందండి, మొత్తం డల్ ఫినిషింగ్తో ఉంటుంది. అందుకని మీది ప్రాపర్ లూమ్స్ నుంచి అని చెప్పుకోవచ్చు మీరు. ఇదంతా మీకు ఇది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, చీర అంతా ఇలా వస్తుంది.
ఒక నిమిషం, ఇది ఇలా చూపిద్దాము శారీ. సో శారీ లుక్ మీకు ఈ విధంగా వచ్చేస్తుంది,
శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. కింద పైన చిన్న బార్డర్, కిందంతా హెవీ బిగ్ బార్డర్, బిగ్ బార్డర్స్తో వస్తుంది మీకు.
బిగ్ బార్డర్ అండ్ ఇలా మళ్ళీ టెంపుల్స్ వచ్చాయి, ఇక్కడంతా బూటీస్ వచ్చాయి. వీటిలో మన దగ్గర ఎంత స్టాక్ ఉందిరా?
చాలా స్టాక్ ఉందండి, మొత్తం ఆ రూమ్ అంతా ఇప్పుడు గద్వాల్ శారీస్తోనే ఉంది. నిన్ననే వచ్చారు,
ఓకే, న్యూ స్టాక్ వచ్చింది.
చాలా స్టాక్ వచ్చింది. మీకు ఎన్ని కలర్స్ ఆప్షన్స్ కావాలంటే రేంజ్ వైజ్ అండి, ఇది three thousand five hundred range. దీని మీద మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది.
సో ఇప్పుడు చూపిస్తున్నవన్నీ అదే రేటా?
ఇవన్నీ అవే రేట్ అండి.
ఓకే
ఇందులో మీకు చాలా ఒక ట్వంటీ థర్టీ వెరైటీస్ ఉంటాయి సేమ్ రేంజ్లో.
ఓకే,
కావాలనుకున్న వాళ్ళు అడగచ్చు, వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి.
యా, నెక్స్ట్ వన్ చూద్దాము.
ఇందులోనే ఎంత సేమ్ అండి, ఇగోండి గద్వాల్ ఫోల్డ్స్తోనే ఉంటాయి ప్రాపర్గా.
గద్వాల్లో మనకి డిఫ్
ఇలా నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను వీడియోలో. ఓకే, సో ఇదే సేమ్ శారీ, ఇది మాత్రం మీకు సేమ్ వీవింగ్ మీదే ఉంటుంది మొత్తం చీర అంతా గద్వాల్ ప్యూర్ సిల్క్ మీదే ఉంటుంది.
ఓకే ఓకే, సో ఇది ఫీల్ కూడా మనకి ఒరిజినల్ గద్వాల్ లాగే ఉంది.
శారీ అంతా ఇలా వస్తుందిరా. కలర్ కాంబినేషన్ ఒరిజినల్ గద్వాల్లా ఉంటుంది మీకు, సై ఫీల్ బాగుంటుంది.
Yeah,
అండ్ అన్నీ మీకు ఇవన్నీ మీకు పవర్ లూమ్ మీద వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఇది వచ్చేసి
ఓకే, బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి అలా బుటీస్తో వస్తుంది. And copper dull finishing మీద ఉంటుంది.
Okay,
ఇది బ్లాక్తో వచ్చిందండి. ఇంకా మీకు కలర్ ఆప్షన్స్ ఏమైనా కావాలంటే మీరు నాకు చెప్పొచ్చు. ఇది దీని ప్రైసింగ్ వచ్చేసి త్రీ సెవెన్ ఫైవ్ జీరో ఉంది.
బాగుంది.
అండ్ టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది ఇందులో.
ఓకే
త్రీ సెవెన్ మీరు రేట్ వైజ్ మాకు మమ్మల్ని అడిగితే ఈజీ మాకు. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఇలా మీకు ఓపెన్ చేస్తే కానీ బాడీ కలర్ తెలియదండి యూజువలీ.
ఓకే, <laughs> ఇది పళ్ళు కలర్ కదా?
ఇవన్నీ పళ్ళు కలర్స్, బ్లౌజ్ కలర్స్ వస్తాయి. ఇవి ఓపెన్ చేస్తే కానీ బాడీ కలర్స్ తెలియదు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మాకు చెప్తే మేము ఇస్తాం. ఇవన్నీ అన్నీ ఉంటాయండి, ఒక్కొక్కటి కూడా ఓపెన్ చేసి చూపించగలుగుతాం.
పిక్చర్స్ ఉంటాయా ఓపెన్ చేసినవి? యా షూర్. నెక్స్ట్ ఏం చూస్తున్నాం రా?
పూర్ణిమ, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం హెవీ రేంజ్ అండి. ఇవి వచ్చి మీకు ప్యూర్ గ్లాస్ ఆర్గెన్జా శారీస్ అండి. కంప్లీట్ హ్యాండ్ వర్క్స్తో ఉంటాయి. అండ్ ఇవి ఎప్పుడు మా దగ్గర రిపీట్ అవుతూనే ఉంటాయి స్టాక్. కలర్ కాంబినేషన్స్ కూడా వేరేగా ఉంటాయి. కంప్లీట్ వర్క్ వస్తుంది. And sari all over the sari. And blouse వచ్చేసి మీకు ఇలా డిజిటల్ ప్రింట్లో ఉంటుంది.
ఇలా.
ఓహ్!
అండ్ బ్లౌజ్కి కూడా మీరు చూస్తే వర్క్ వర్క్ వస్తుంది మొత్తం స్లీవ్స్కి.
వర్క్ ఇచ్చారు. స్లీవ్స్‌కి.
Even every flower will have a work on it ఇదంతా.
హ్మ్.
సో ఇవి వచ్చేసి కొంచెం ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ ఎక్స్పెన్సివ్ శారీస్ ఉంటాయండి.
అదేలెండి. ఇంత వర్క్ ఉంది కదా!
ఇవన్నీ మీకు ప్యూర్లోనే ఉంటాయి, ఇంకా మిక్సింగ్లో ఉండవు, రెప్లికా ఉండదు. ఇవన్నీ వచ్చేసి మళ్ళీ సేమ్ ఆర్గెన్జాలోనే కట్ వర్క్ ఇప్పుడు వస్తున్నాయి కదా. మీరు ఓవరాల్ వెయిట్ చూస్తే శారీ చాలా తక్కువ వెయిట్ ఉంటుందండి,
యాహ్! ఒక three hundred three fifty grams అలా ఉంది.
అంతే ఉంటుంది. మీకు అసలు బరువు ఉండవు చీరలు. మీకు బరువు ఉన్నాయంటే అందులో మళ్ళీ మిక్సింగ్ ఉన్నట్టు. సో మీకు ఇందులో ఏమీ బరువు ఉండవు.
హ్మ్.
ఇవన్నీ కూడా అదే రేంజ్లో ఉంటాయి.
ఆ! ఇవి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్‌లో కూడా చూపిస్తున్నారు. బట్ ఆ మిక్స్ ఫ్యాబ్రిక్‌ని బట్టి రేటు.
చూపిస్తున్నారు, ఫ్యాబ్రిక్ బట్టి ఉంటుందండి గ్లాస్ ఆర్గెన్జా నుంచి.
హుహు.
ఇవి వచ్చేసి ప్యూర్ కో టిష్యూ కోటాస్ అండి. టిష్యూ కోటా హ్యాండ్ వర్క్ మీద ఉంటాయి కంప్లీట్. ఇలా చూసుకోవచ్చు.
ఓకే.
ఇది మీరు జూమ్ చేసుకుంటే ఎంత నీట్గా ఫినిష్ వర్క్ ఉంటుంది. ఇదంతా కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి.
ఓకే.
కంప్లీట్ శారీ అండ్ శారీ మీద అంతా కంప్లీట్ ఇలా చిన్న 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 చిన్నగా లీవ్స్ అన్నీ వస్తాయి.
హ్మ్.
ఆల్ ఓవర్ the sari మీకు ఇలాగే ఉంటుంది.
ఓకే. యాహ్!
అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు, పళ్ళు ఇలా
ఓకే. అండ్ యాహ్! పళ్ళు పార్ట్‌లో మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారండి.
సేమ్ మీకు టిష్యూ కోటాలోనే గ్రే కలర్ కాంబినేషన్, కొంచెం హెవీ వర్క్ కావాలనుకున్న వాళ్ళు ఇందులో మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. And these price range will be around four thousand four thousand two fifty.
ఇది పళ్ళు పార్ట్.
ఇది ఒత్తి పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు సింపుల్గా ఇలా వస్తుంది. ఇలా కింద పైన ఇలా వస్తుంది. పళ్ళుకు మాత్రం హెవీగా ఉంటుంది మీకు.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా ఉంటుంది.
కలర్ బావుంది డీసెంట్‌గా.
ఇందులో కూడా మీకు ప్రతి డిజైన్లో కలర్ ఆప్షన్స్ దొరుకుతాయి.
ఓకే.
ఇది వచ్చేసి సేమ్ టిష్యూ కోటాలోనే మీకు గోల్డ్ బీడ్ వర్క్ అండి.
ఓకే.
బీడ్ వర్క్ మీద కంప్లీట్ శారీ అంతా ఇలానే వస్తుంది మీకు. శారీ మీద అక్కడ ఇలా.
ఓకే.
ఇది కూడా ప్యూర్లోనే ఉంటాయి, pure tissue Kota. And price range వచ్చేసి ఫోర్ థౌసండ్ చేంజ్ అలా, four thousand four thousand two fifty different different ranges.
Okay.
ఇది వచ్చేసి సేమ్ టిష్యూ కోటా మీదే అండి. మీకు ఈ టిష్యూ కోటాస్ అయితే మీకు స్టిఫ్గా ఉండవు పూర్ణిమ, లావుగా కనిపిస్తాము ఇలా ఉంటుంది అని టెన్షన్ ఉండదు.
హ్మ్.
ప్యూర్ సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ టచ్ చేయొచ్చు. ఇందులో పేపర్ ఉంది అందుకని మీకు ఇంకా స్టిఫ్ అనిపిస్తుంది, లేకపోతే అసలు ఆ మాత్రం కూడా ఉండదు.
Yeah! హ్మ్. Yeah!
So ఇది వచ్చేసి మీకు ఇలా.
Okay. ఓకే.
ఇందులో డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయిరా. అండ్ ఇది వచ్చేసి ఇది వచ్చేసి టిష్యూ లినెన్ అండి, pure linen sari, linen by linen. ఇందులో సిల్క్ మిక్స్ ఉండదు.
హుహు.
అండ్ మీకు వచ్చేసి కిందంతా థ్రెడ్ వర్క్ వస్తుంది, రెడ్ బ్లౌజ్తో మ్యాచ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా పుటీ వర్క్ వస్తుంది, thread complete thread work hand work ఉంటుంది.
Thread work, hand work ఇదంతా. ఓకే.
అండ్ మీకు పళ్ళు వచ్చేసి హెవీగా వస్తుంది ఇలా.
ఓకే. Classy.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వెరైటీస్ చాలా ఉన్నాయండి, వీడియోలో అన్నీ చూపించలేము. సో ఇందులో ఇది కూడా మీకు ranging will go around four thousand అండి.
సో, మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
టెన్ పర్సెంట్ అన్నిటి మీద డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే. నెక్స్ట్ వన్ ఏం చూపిస్తున్నారా?
ఇప్పుడు టిష్యూస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదరా, ఆల్మోస్ట్ థౌసండ్ రూపీస్ నుంచి టిష్యూస్ వస్తున్నాయి శారీస్.
ఓకే.
సో ఇది మీకు ప్యూర్ టిష్యూ శారీ, ప్యూర్ అంటే ప్యూర్లోనే ఉంటుంది. కంప్లీట్ కట్ వర్క్ కాన్సెప్ట్తో వస్తుంది.
ఓకే. కచ్ వర్క్ కూడా ఇచ్చారు.
కట్ వర్క్ మొత్తం వచ్చి మొత్తం ఆల్ ఓవర్ శారీ మీకు అలాగే ఉంటుందండి మొత్తం.
హుహు.
అండ్ మీకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది,
హెవీగా. బ్లౌజ్ ర రన్నింగా?
బ్లౌజ్ రన్నింగ్ ప్లెయిన్లో వస్తుంది, ఇలా వస్తుంది మొత్తం శారీ అంతా.
హుహు.
కొంచెం డిజైనర్గా కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు ఇది. అండ్ దీని రేంజ్ వచ్చేసి మీకు ఫైవ్ టూ ఫైవ్ జీరో అలా ఉంటుంది, ప్యూర్లో ఉంటాయండి.
ఓకే.
కలర్స్ చూద్దాం.
ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్లో ఉంటాయి, స్టైలిష్ కలర్స్ ఉంటాయి మీకు.
యా, అన్నీ కూడా డ్యూయల్ టోన్ లాగా మనకి గోల్డ్ కమ్ ఇంకొక కలరు.
అలా కలర్ డ్యూయల్ టోన్స్లోనే వస్తాయండి, ఎందుకంటే డబుల్ షేడెడ్స్ కాబట్టి. మీకు సేమ్ టిష్యూస్లోనే మీకు లెస్ రేంజ్ కూడా అడుగుతూ ఉంటారు చాలామంది. ఇవైతే మీకు టూ థౌసండ్ రేంజ్లో వచ్చేస్తాయి, కానీ ఇవి సేమే ఉంటాయి. ఇది తెలిసిపోతుంది మీకు, ఫోల్డే తెలిసిపోతుంది.
యా,
సో అందుకని రెండు చూపించడానికి రీజన్ అది. ఇందులో కూడా కావాలంటే ఉంటాయి మా దగ్గర. ఇవి మీకు టూ థౌసండ్ రేంజ్లో వచ్చేస్తాయి.
ఓకేరా. సో ఇవే కాకుండా మీరు తమ్నైల్లో కూడా చూసుంటారండి ఇలాంటి వెరైటీస్ కొంచెం విత్ బ్లౌజ్ తోటి.
అన్నీ విత్ బ్లౌజ్ అండి. లోపల మీకు చాలా మార్జిన్ ఉంటుంది. ఇది వచ్చేసి pure glass organza, complete hand work ఉంటుంది.
okay,
ఇది కూడా కంప్లీట్ not work మీద కంప్లీట్ హ్యాండ్ వర్కే ఉంటుంది. ఇవి కూడా మీకు five thousand five hundred pure fabrics.
ఫైవ్ ఫైవ్ రేంజ్లో ఉంది. Pure fabric and work కూడా హ్యాండ్ వర్క్తో వచ్చిందండి. సో ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఉమెన్ త్రీ సిక్స్టీలో విజిట్ చేస్తే Sampradaya silks by women three sixty dresses కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ పీసెస్ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో ఇంకొంచెం ఏదైనా డిజైనర్ లుక్తో స్పెషల్గా ఉండేటివి కావాలి అనుకుంటే తను ఇలా మంచి స్పెషల్ వెరైటీస్ తెప్పించి పెడతారండి, లో రేంజ్లో అయినా కాస్ట్లీ లుక్లో అయినా. సో మీరు స్టార్టింగ్లో చూసినవన్నీ కూడా ఈ చీరలన్నీ కూడా మనకి నేరుగా ఫ్యాక్టరీ నుంచి తీసుకొస్తారు. So thank you for watching. Happy shopping guys.